Hi hi, one member hi. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. గుడికి వెళ్ళినారా? మొన్న ఒకరు పోయినారు. Only one member. గుడికి వెళ్ళారా? హలో భయ్యా, భయ్యా, హలో భయ్యా. అందరికీ only one member. Good afternoon. గుడికి వెళ్ళారా మహాశివరాత్రి సందర్భంగా? ఓన్లీ వన్ పర్సన్ మాత్రమే ఉన్నారు. టూ మెంబర్స్ గుడికి వెళ్ళినారా? అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. గుడ్డ లేకుండా ఒక్కరే. ఏం నరక.
Only one member, six members. Hi hi, good afternoon. ఈరోజు మహాశివరాత్రి కదా, గుడికి వెళ్ళినారా? కామెంట్ చేయండి. ఎంతమంది వెళ్ళినారు, ఏ గుడికి వెళ్ళినారు? Seven members. Hi hi. ఒకసారి వీడియోకి లైక్ చేయండి అబ్బా. వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఎంతమంది గుడికి వెళ్ళినారు ఒకసారి కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ మళ్ళా. ఎందుకు అబ్బా ఇట్లా చేస్తున్నారు? Five members. Hi, welcome to America. ఏమి పాపం చేసిరా ఇద్దరికి వచ్చిర్రు లాస్ట్కి. ఏంది అయ్యా, అందరు వెళ్ళిపోయినారు, ఇద్దరే ఏమున్నారు, నలుగురు వచ్చినారు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మరియు బంధుమిత్రులకు, మా హిందూ బంధుమిత్రులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. 8 మంది ఉన్నారు, కనీసం వీడియోకి లైక్ చేయండి అబ్బా. శివరాత్రి సందర్భంగా మన వీడియోకి లైక్ చేయండి అబ్బా. ఏంటిది అబ్బా, ఎవరు లైక్ చేయట్లేదు? అయిపోయా. చూస్తున్నా చూస్తున్నా. Reddy hi bro, hi hi hi. Reddy K2918 ఎక్కడి నుంచి బ్రో? బ్రదర్ ఎక్కడి నుంచి? ముగ్గురే వచ్చినారబ్బా. జర ఇట్లా వీడియోపై డబుల్ ట్యాప్ చేయండి అబ్బా. సప్పుడు లేదు, ఏం లేదు. కువైట్ బ్రో, భయ్యా కువైట్ నుంచి. వామ్మో, హ్యాపీ శివరాత్రి.
అంటే కువైట్లో ఏం చేస్తుంటారు భయ్యా? Car driver. నెలకి ఒక 50 దాకా వస్తుందా? 1 ల్యాక్ వస్తుందా? 11 members. Good afternoon. వీడియోకి లైక్ చేయండి అబ్బా, ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నవీన్ నవీన్ hi hi. కొంచెం కామెంట్ చేసి లైక్ చేయండి అబ్బా. 80,000 సూపర్ భయ్యా. Naveen bro thank you, thank you. Reddy గారు ఒకసారి వీడియోకి లైక్ చేయండి. ఇవాళ నాకు శివరాత్రి అని 100 రూపాయలు పెట్టి అద్దాలు తీసుకున్నా bro. You from Mahabubnagar district భయ్యా, ఓల్డ్ మామనార్, తెలంగాణ. నువ్వెక్కడ Naveen bro? Nizamabad. Thank you భయ్యా. నిజామాబాద్ నుంచి కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి భయ్యా. నేను కొన్ని మంచి మంచి వీడియోలు పెడదాం అనుకుంటున్నా. పాపం ఒక్కడినే ఉన్నా భయ్యా, అసలు వీడియో తీసుకోవడానికి ఎవరు లేరు, ఏం చేయడానికి ఎవరు లేరు. ఒక్కనే ఉన్నా కాబట్టి ఏం చేయలేకపోతున్నా. ఇట్లా నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైవ్కి భయ్యా నాకు చెప్పే అంటే అంత టాలెంట్ ఉందేమో చెప్తా, చెప్పలేకపోతే దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయి భయ్యా. చెప్పు రెడ్డి గారు. తిన్నావా? తిన్నా తిన్నా బ్రదర్. గుడికి వెళ్ళినారా బ్రదర్? చెప్పండి రెడ్డి గారు, నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే ఛానల్. సింగిల్ అంటే ఫ్యామిలీ ఎక్కడ ఉన్నారు? సింగిలా? సింగిల్ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం ఒకటే ఉంటాం.
ఇక సుష్టి అయిపోయింది, మానే తెచ్చుకుంటున్నారు చూడు సద్దోళ్ళు. వాళ్ళకు కూడా మీలాగా కావచ్చు సృష్టి. ఇవాళ ధ్యానం మేడం చేస్తున్నారు.
సింగిల్ అంటే ఫ్యామిలీ కదా, ఎక్కడ ఉన్నారు?
ఇప్పుడు చేస్తున్నారు
ఏం లే అబ్బా, అందరం ఒకటే ఉంటాం. ఫ్యామిలీ సపరేట్ ఏముంటుంది?
పొద్దున్న చేస్తున్నారు, మానే తీసుకున్నారు. నీలాగా సృష్టి వచ్చింది.
అప్పుడే రెడ్డి బ్రో, బ్రదర్ కామెంట్ చేశాను, చేయండి.
నువ్వే ట్రై చేసినావు అనుకుంది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నా? లైవ్ పెట్టినా అంటే వర్క్ ఏం చేస్తారు అంటున్నారా ఏంది అర్థం కాలే. నీతో నీతి చావదులే. నీతియా ఎట్లా రెడ్డి గారు? నాకు తెలిసి నీటిలో మునగదు, నిప్పుల్లో కాలదు, కొట్టినా చావదు. ఏంటి బ్రో అది? నీతి వర్క్ అంటే ట్యాక్స్ కన్సల్టెన్సీ. ట్యాక్స్ కన్సల్టెన్సీ భయ్యా. ఇప్పుడు మీకు ఏమన్నా లోన్ అవసరం ఉన్నప్పుడు మనం ఐటీఆర్స్ అడుగుతారు చూసినావా? లేబర్ లైసెన్స్, ఉద్యమాధారు, ఐటీఆర్స్ అడుగుతారు కదా, అవి చేస్తుంటాం మేము.
అది ఇలా కొడితే దానికి సెట్ కాలేదు మళ్ళా మిషన్ పెట్టడానికే.
ఇంకా భయ్యా అంతేనా? నువ్వు అడిగిన దానికి ఆన్సర్ చెప్తున్నా భయ్యా. నీటిలో మునగదు, నిప్పులో కాలదు అంటే కొట్టిన చావదు బ్రో. ఏంటి బ్రో? నాకు తెలిసిందైతే నీతి అని అనుకుంటున్నా మరి.
ఎలా ఉన్నారు అన్నయ్య? అర్జున్ సూపర్ భయ్యా, నువ్వు ఎలా ఉన్నావు? అర్జున్ భాయ్, కొంచెం వీడియోకి లైక్ చేయండి. వీడియోకి లైక్ కొట్టు భయ్యా. మేస్త్రి పని అంటున్నావు, అది మాలు కలిపినట్టు కలుపుతున్నావు. ఏంది భయ్యా, ఎవరు చాట్ చేయట్లేదు? ఈరోజు ఇండియా గెలుస్తుందా లేదా? ఇండియానే గెలుస్తుంది భయ్. పాకిస్తాన్ గెలుస్తుందా? మనం ఇండియాలో ఉండి ఇండియా గెలుస్తుందా పాకిస్తాన్ గెలుస్తుందా అంటే ఇంకా ఇండియా గెలవాలని కోరుకోవాలి. గెలుస్తుంది, గెలుస్తుంది ఉడక. నువ్వేమనుకుంటున్నావు చెప్పరాదా? ఏం చెప్పలేం కదా. ఇప్పుడు ఏం చెప్పలేము అంటే మనము గెలుస్తుంది అనే ఒక నమ్మకం ఉంటే గెలుస్తాం, చేయగలుగుతాం అని ఏదన్నా నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా అవుతుంది. హోప్ అనేది ఉండాలి కదా.
50-50. ఎక్కడ బ్రో మీది? మాది నాగర్ కర్నూలు బ్రో.